కోడి పిల్ల బెల్లం పొడుచుకు తింటుంటాడు ఎదవా.
ఏటే ఎందుకలా కసురుకుంటావు? ఆడు బెల్లం ఆడెట్టావు, నోట్లు ఎట్టుకుంటాడు, లేదా చేతులు ఎట్టుకుంటాడు, మధ్యలో నీకెటు కట్టం.
వాళ్ళయ్యా ప్రేమ పొంగిపోతున్నదయ్యా. నువ్విట్టు వెనకేసుకు రాబట్టే కదా ఆడి ఈడి పిల్లలందరూ బళ్ళోకి వెళ్తుంటే ఈడు మాత్రం తిని తిని దొడ్లోకి వెళ్తున్నాడే. కుకుడా ఎలా కూర్చోరా, మళ్ళీ ఎవరైనా చోటు అడుగుతారు వచ్చి.
పలక పలక ఎవరింటి నవ్వుకోగలరా?
అయ్యో, అదే ఏటో కోడిని బయటకు వదిలినావు, ఎవరన్నా చూస్తే మన లోనెట్టేస్తారు. అసలు కోడికి టికెట్ కూడా లేదు.
తప్పుకోండి. RPF railway protection force constable Raj Puliraj.
అదిగో పోలీసుడు వచ్చేస్తున్నాడు. అప్పుడు కూడా లోపలెట్టు బేగ తోసి తోసే.
అప్పటికన్నా పోలీసు వాడు వస్తున్నాడు, కోట్ల తొంగు.
చిచ్చి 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 కంపొచ్చేస్తుంది ఇటు కాడ. స్నానం చేసి ఎంతకాలమైందో ఏటో, పంచలో పెట్టి నొక్కేస్తున్నాడు ఎదవా.
కనబడతలేదు.
ఏయ్, ఎవరి సామానులు వాళ్ళ కిందే పెట్టుకోండి. మీ సామానులు పోతే పులిరాజుల బాధ్యత కాదు. రాత్రి 9 గంటల కల్లా కిటికీలన్నీ మూసేయండి. Shut the window. కోడి కోడి కూసిందెక్కడ? కోడి కూసిందెక్కడా?
ఇక్కడ కాదు.
చూసాడు
పంచెలో ఏదో ఉంది.
ఏటుంటది, పచ్చిలో ఏటుంటే అదే ఉంటది.
అది కాక ఎగస్ట్రా ఏదో ఉంది. ఏమిటది? ఏమిటది?
లేదు.
ఏమిటది? ఏమిటది?
అంత నీ వల్లే.
కోడిని దాచి చీట్ చేస్తావా? ఈ పులిరాజుకు టోపీ పెట్టద్దు.
ఇది పెట్ట కాదు, పుంజు.
అయ్యా
పెట్టైనా పుంజైనా 1000 రూపాయలు ఫైన్ కట్టాల్సిందే.
ఏటే 1000 రూపాయలు పైన?
ఎక్కువ మాట్లాడితే 2000 ఫైన్ కట్టాల్సి వస్తుంది.
ఏటే
ఏటి మా నలుగురు కలిపి 100 రూపాయలు కూడా కాలేదు టికెట్, అప్పలకొండకి 1000 రూపాయలు కట్టాలా?
అవును,
చూడండి, మేము కట్టం కాక కట్టాం, మీరు ఏడు చేసుకుంటారు చేసుకోండి.
ఏం చేస్తానా?
అప్పలకొండ అప్పలకొండ అప్పలకొండ.
అప్పలకొండగాడి తీసి ఇసిరేస్తాను.
అరే
తొక్కలో కోడి.
ఏటి తొక్కలో కోడటవో? పొద్దున్నే తెల్లారింది లేకండు అని మనుషుల్ని దేశాన్ని లేపేది కోడి కాదా?
పైగా ఆదివారం వస్తే చాలు ఇటు పెళ్ళానికి పిల్లడికి కోడి కావాలి. మందు తాగినప్పుడు ఏమొచ్చి రోజు ఇటు నంచుకోవడానికి కోడి కావాలి.
పండగొచ్చినా పబ్బం వచ్చినా కోడి మాత్రం ప్రాణత్యాగం చేసి ఈడి పొట్ట నింపాలా?
ఆ సంక్రాంతి పండుగ వస్తే చాలు వీళ్ళని సంతోష పెట్టడానికి కోడేమో కాళ్ళు కత్తులు కట్టుకొని కస కస బిస బిసమని పడుకుని సావాలి.
చచ్చిపోతున్నాయి.
రోజు కొన్ని కోట్ల కోళ్ళు వీళ్ళు పొట్టలు నింపడానికి చచ్చిపోతున్నాయి చచ్చిపోతున్నాయి కదా.
ప్రతి ఏటా మన ప్రభుత్వానికి కోళ్ళ వల్ల 442 కోట్ల ఆదాయం వస్తుంది. మన రాష్ట్రంలో మొత్తం 1,50,600 కోళ్ల ఫారాలు ఉన్నాయి తెలుసా? రోజు 2,33,440 గుడ్లు ఎడుతున్నాయి. గుడ్డు తినండి పుష్టిగా ఉండండి అని రేడియోలో టీవీలో డాక్టర్లు చెప్తున్నారు, వినట్లేదా? రోజునేమో గుడ్డు తినకుండా కోడి పీక కసాపిసా కోసేసి తినేది ఎట్ట కుదురుతుందయ్యా? బ్రాంది షాపులోడికి, వైన్ షాపులోడికి, కళ్ళు దుకాణోడికి, సారా దుకాణోడికి, ఆఖరికి బెడ్ షాప్ వాడికి కూడా కోడే కావాల్సి వచ్చింది కదయ్యా. ఏటయ్యా అసలు అట్లాంటి కోడిని పట్టుకుని తొక్కలో కోడి అనడానికి నీకు నోరెట్టకొచ్చిందయ్యా? మనిషి బాబా సుబా.
ఆపండి!
కోడిని ఇసిరేసి అవమానించినందుకు నాకు చక్కగా బుద్ధి చెప్పారమ్మా. పుణ్య దంపతులు నాకు జ్ఞానోదయం కలిగించారమ్మా, జ్ఞానోదయం. అవును తల్లి, ఈ కోడిని గురించి మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుసమ్మా?
మేం కోడి మాత్రమే తింటాం కాబట్టి.
దొరకలే. ఈడ టీసీ గాడు గలీజ్ గాడు దొరికిండు. సొరకాయను సగం కోసి కింద పాయింట్ వేసి పైన కోటేసి ఎట్లుంటాడు అట్లే ఉన్నాడు. నా బెర్త టీసీ గాడి చేతిలో ఉంది కాబట్టి బతికిపోయిండు, లేకపోతేనా ఆడి తలకాయ కోడి మెడకాయ ఇరిసినట్టు పర్ర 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 ఇరిసేస్తుంటి. నా బెర్త్ అయితే కన్ఫర్మ్ కానీరా. ఆ టీసీ గాని బొక్కలు చూరా చూరా చేసి దింతనగడ దింతనగడ తీన్మారాడి బోనాలు చేసుకుంటా. టీసీ గారా నల్ల కోటు వేసుకున్న నరసింహస్వామిలా ఉన్నాడు. బెర్తిచ్చేస్తాడు రా, బెర్తిచ్చేస్తాడు. బాయ్ రా బాయ్. సార్ నా బెర్తు
ఇస్తాం.
బాబు, భర్త లేని బేకారుదాని బాబు, హస్బెండ్ లేని వైఫ్ అని బాబు, హెల్ప్ చేయండి అమ్మా, హెల్ప్ చేయండి.
ఓ my God, మరి మొగుడు లేకుండా కడుపు ఎలా వచ్చింది? చేతిలో పాప ఎలా వచ్చింది?
చలికాలం అని భోగిలో పడుకుంటే కలికాలం బాబు. నీలాంటి స్వామి గార్డు వచ్చి కోరిక తీర్చుకున్నాడు.
మరి ఆ టైంలో గట్టిగా కేకలెట్లా పోయావా?
పెట్టాను బాబు, నీలాంటి నీచు కమ్మిన కుత్తేగాడు ఇంకోడు వచ్చాడు.
మరి వచ్చిన వాడు నీకు హెల్ప్ చేయలేదా ఏమిటి?
హెల్ప్ చేశాడు బాబు, నాకు కాదు, నన్ను రేప్ చేయడానికి వచ్చిన వాడికి. వాడు నీలాంటి ఎదవే. అంతే బాబు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. ట్యూబ్ గాలి కొట్టినట్టు ఇది పెరిగింది, 9 నెలల తర్వాత ఇది పుట్టింది.
మరి రెండోసారి కడుపు ఎలా వచ్చింది? మళ్ళీ అదే భోగిలో పడుకున్నావా?
లేదు బాబు, నేను భోగి మారాను, కానీ మీలాంటి చండాలపు నేల బుద్ధులు మాత్రం మారలేదు.
అమ్మని దోలు తీరిందా? అరే దానికి ఎంతో కొంత ఇచ్చి పంపించరా, పరువు తీసేస్తుంది.
ఇదిగో నీ సోదాపి పాప ఎడుతుంది కదా, ఏమో కొనిపెట్టు.
Thanks బాబు, ఇంకెప్పుడు నాలాంటి వాళ్ళ జీవితాలు మాత్రం నాశనం చేయకండి బాబు. ఊరుకో అమ్మా.
సార్ నా రిజర్వేషన్
ఏంట్రా ఎక్కడిస్తానన్నాను?
ఖమ్మం దాటినాక ఇస్తానన్నావుగా.
అన్నాను కానీ ఇప్పుడు ఇవ్వను రా.
ఏం సార్ చేతులు కూడా తడిపినా కదా.
ముష్టి 200 రూపాయలు ఇచ్చి 2 నిమిషాలకు ఒకసారి వచ్చి దొబ్బితూనే ఉన్నాను నువ్వు. అవతల 500 ఇచ్చిన వాళ్ళే అన్ని ముసుక్కొచ్చున్నారు అక్కడ. కానీ రే, ఇందాక బాత్రూమ్ దగ్గర ఏంట్రా అంత బిల్డప్ ఇచ్చావు? సగం కోసిన సొరకాయకి షర్టు ప్యాంట్ వేసిన ఫేస్ అన్నది.
నేను అట్లా అనలే.
కొట్టుకు బుడంకాయ అంత లేను కానీ పోజు కొట్టేస్తాను.
నేను అట్లా అనలే.
అరే గిచ్చా. ఎరా ఒరే, ఎప్పుడో ఒకసారి ప్రయాణం చేసే ప్యాసింజర్ నీకేని తిట్లొస్తే రోజు వేలాది మంది ప్రయాణికులతో ప్రయాణం చేసే నాకేని తిట్లు రావాలిరా. పట్టాలు తప్పని గుడ్స్ బండి ఫేస్ నువ్వను. రాజమండ్రి రైలు ఇంజిన్లో బొక్కెత్తుకెళ్ళి శ్మశానంలో సగం రేటు కమ్ముకునే సన్నా చదవా. ఇచ్చాపురం స్టేషన్ లో బచ్చాలు ఏరుకునే బెచ్చగాడి మోహ నువ్వును చేతప్ప.
సార్, నీకు దండం పెడతా.
ఎల్లరా యాదవా, ఎల్లా.
ఒరే, మన లోటుపాట్లు తెలుసుకుని తను సైలెంట్గా ఉందేంట్రా?
ఆడువారి మాటలకు అర్థాలే వేరు.
ఏమండి సుందర్ గారు, మేము మా చదువు సంధ్యల గురించి మొత్తం మీకు చెప్పాం కదా, మరి మీ గురించి మాకేం చెప్పలేదేంటండి?
ఏం చెప్పాలండి?
అదేనండి, మీ ఉద్యోగం సద్యోగం చదువు సంధ్య గురించి అండి.
నా గురించి రాసేస్తానండి, రామాయణం అంతా అవుద్దండి.
అంతొద్దు కానీ లఘు చిత్రంలా టూకీగా చెప్పండి చాలు.
చెప్తానండి, రోజు ఇలా తిరుగుతూనే ఉంటానండి.
ఏంటి ట్రైన్లోనా?
అవునండి, ఈ ఎలా సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్కేశాను కదండి, రేపు పొద్దుటేలా అనకాపల్లి స్టేషన్లో దిగేస్తానండి. రేపు సాయంత్రం పూటేలా మళ్ళీ అనకాపల్లిలో ఎక్కేసేసి ఎల్లుండి సికింద్రాబాద్ స్టేషన్లో దిగేస్తానండి. హాయ్.
ఇంతకు మీరు ఏం జాబ్ చేస్తున్నారండి?
అనకాపల్లి పందారి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నానండి.
మరి సికింద్రాబాద్ రావటం ఏంటండి?
ఓ,
హెడ్ ఆఫీసు సికింద్రాబాద్ లో ఉంది కదండి, అందుకే ఏడు నుంచి ఆడికి ఆడి నుంచి ఈడికి తిరిగేతూ ఉంటానండి.
అక్కడ ఇక్కడ ఎందుకండి, ఆడువారు శుభ్రంగా ఒకే చోట కూర్చొని జాబ్ చేసుకోవచ్చు కదా.
అదెలా కుదరద్దండి?
ఎందుకు కుదరదండి?
మరేమోనండి, పెళ్లి కావాలంటే తిరగాలి కదండి.
పెళ్ళికి మీరు తిరగటానికి సంబంధం ఏంటండి?
మరి నాకు కాబోయే పెనిమిటి రైల్లో దొరికేస్తాడు. సిగ్గేస్తుంది.
రైల్లో దొరకటం ఏంటండి?
నాకేం తెలుసు, మా జాతకాలైనా అలాగే చెప్పాడండి.
ఏమి చెప్పాడు ఏమిటి?
నాకు కాబోయే పెనిమిటి ఈ నెలలోనే ఈ నెలలోనే దొరికేస్తాడని చెప్పాడండి.
ఇంకేం చెప్పాడండి?
30 రోజుల్లో దొరికేస్తాడని చెప్పాడండి.
మరి దొరికాడండి?
నిన్నటికి 29 రోజులు అయిపోయాయి కదండి. ఇయాల్టికి 30వ రోజండి. ఇవాళ తప్పకుండా దొరికేస్తాడండి. నాకు నమ్మకం ఉందండి. సిగ్గేస్తుంది. ఎరా సిన్నా, నీకు ఆడియో తప్ప వీడియో కనిపించట్లేదా? గోంగూర తోటకాడ కాపు కాసా, కోడి కూస ఎలదాకా ఎదురు చూసా అని శివ, చూపులతో చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్ అని శంకరు, చెన్నై చంద్రమా అని మున్నా అని అందరూ కలర్ఫుల్ డ్యూయట్ సాంగ్లు వేసేసుకుంటే పాపం నువ్వొక్కడివే.
మీకేమైనా దివ్య దృష్టి ఉందా అండి?
ఈ మాత్రం దానికి దివ్య దృష్టి ఎందుకే, మామూలు దృష్టి ఉంటే చాలు. ఈ ఏజ్ కూడా క్రేజ్ అదే కదరా.
అయ్యి బాబోయ్, మీరు చాలా ఇంటెలిజెంట్ అండి.
కాదురా లేడీసు.
వేణు వేణు, భయపడకాయా, నేనే. ఇదిగో మీ ఆవిడ నువ్వు 42 43 వేసుకోండి. నువ్వు అడిగినట్టుగానే మీ ఆవిడ కింద నీకు పైన ఇచ్చాను. ఎంజాయ్ చేస్తూ వెళ్ళండి. నా డ్యూటీ అయిపోయింది, నేను దిగిపోతా.
Thank you sir. ఏ లేవే, నీ సామాన్ నేనే తీయాలి, నా సామాన్ నేనే తీయాలి.
ఇది ఏ స్టేషన్ అండి?
Sir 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 sir,
ఏంటి బాబు మళ్ళీ చేతి అడుగుతావా?
ఊకోండి సార్. ఇది ఏ station sir?
Vijayawada station.
Sir sir sir, నేను మిమ్మల్ని ఎక్కడ సీట్ కన్ఫర్మేషన్ అడిగాను సార్?
సికింద్రాబాద్లో ఎక్కి కన్ఫర్మేషన్ అడిగావు.
మరి ఎక్కడ ఇస్తారన్నారు సార్?
వరంగల్లో ఇస్తా అన్న.
మరి ఎందుకు ఇవ్వలేదు సార్?
ఆర్ఏసీ కంప్లీట్ అవ్వలేదమ్మా.
మళ్ళీ తర్వాత ఏడు ఇస్తారన్నావు?
ఖమ్మంలో ఇస్తా అన్నాను.
మరి ఎందుకు ఇవ్వలే?
వెయిటింగ్ లిస్ట్ కన్ఫర్మ్ అవ్వలేదమ్మా.
మరి ఇప్పుడు ఎక్కడ ఇచ్చినావు సార్?
విజయవాడలో ఇచ్చా.
ఎక్కడ ఇచ్చినావు సార్?
విజయవాడలో ఇచ్చాను బాబు.
అరే ఏడిచ్చినావు సార్ అంటే?
విజయవాడలో ఇచ్చా.
మీకు దండ పెడతా లాస్ట్ సార్ చెప్పురు సార్.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? విజయవాడలో ఇచ్చానని చెప్పాను కదా.
సారీ సార్, తప్పైంది. ఏంద్రా రాత్రి తాగి ఓరినావు? ఓరినావేంద్రా? ఎందుకు కొట్టుడేంద్రా బట్టే బాత్?
చెప్పా.
మేమిద్దరం దిగాల్సింది విజయవాడలో బే.
ఆ సీట్ నెంబర్ 6 కాళిదాస్ గడు ఎటు నుంచి ఎక్కుతున్నాడో కరెక్ట్ చూడండి. హే,
ఈ ఎక్కవలసిన కాళిదాస్ గడు ఎక్కపోతే ఈ సుందరని ఎలా అన్న లైన్ లో పెట్టేచ్చా.
ఆడు ఎక్కితే మాత్రం ఏం పీకుతాడురా?
ఏదో పీకుతాడని కాదు, వాడు వస్తే మనకు అడ్డు కదా.
ఎందుకురా మీలో మీరే కొట్టుకు సత్తారు? ఆ అమ్మాయి నాకు పడిపోయింది కదా.
ఆడెవడో ఇటే వస్తున్నాడు రా.
నిజమే రోయ్.
ప్రయాణికులకు గమనిక, ట్రైన్ నెంబర్ 2728 హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళు ఎక్స్ప్రెస్ కొద్ది క్షణాల్లో 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.
మనం చాలా అదృష్టవంతులం. ఎవడో ఎక్కలేదు, పదండ్రా.
జాగ్రత్త.
కాళిదాస్ గారు ఇంటికాడికి వచ్చిన కవితలు రాస్తున్నాడు.
అవునరా, ఎవడు రాడనుకుంటే ఈడొచ్చాడేంట్రా?
పక్క కంపార్ట్మెంట్ లోంచి వచ్చి ఉంటాడు విధవా.
హాయిగా అమ్మాయితోటి మిగతా జర్నీ అంతా సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మధ్యలో జంబరగంజి గడి తగులుకున్నాడు ఏంట్రా?
మొత్తం ప్లాన్ అంతా అప్సెట్ అయిందిరా ఈ కాళిదాస్ గడి వల్ల.
ఆడి కాళిదాస్ అయితే మనగేటి, బోర్డు అయితే మనగేటి. మనం మిగతా జర్నీ అంతా సుందర్తో మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేద్దాం. Excuse me sir, excuse me sir, excuse me sir. మీరు మీ కాలు తీస్తే మేము వెళ్ళి మా సీట్లో కూర్చుంటాం.